ఇదంతా చేస్తుంది. పర్సనల్ గ్రడ్జ్ పైన వీళ్ళంతా సిండికేట్ బ్యాచ్, Shekar Basha, ప్రీతి, ఉదయ్, మేఘనా అండ్ పెట్రిషా, వీళ్ళంతా గ్రూప్గా ఫామ్ అయ్యే ఇదంతా చేశారు. ఎంత చేసినా ఏమున్నా సరే పోలీస్ స్టేషన్ ఉందండి, చట్టం ఉంది, నేను లా ప్రకారమే వెళ్తాను. ఏం చేసుకుంటారో చేసుకునివ్వండి. ఇంకా
మేడం మీద ఒక ఒక ఆరోప
సో మొన్నటి వరకు మస్తాన్ సాయి
ఇప్పుడు ఇందులో Raj Tarun ఇన్వాల్వ్మెంట్ అంటే వీళ్ళందరూ కలిసి చేసిన బ్యాచ్ లో మస్తాన్ సాయి కూడా ఉన్నాడండి. మరి ఇది Raj Tarun చేపించాడా లేదా మస్తాన్ సాయి చేపించాడా లేదా అందరూ కలిసే ఫామ్ చేశారా అన్నది నిజం బయటకు వస్తే నెక్స్ట్ Raj Tarun కూడా ఖచ్చితంగా వెళ్తాడు.
ఇప్పుడు వాళ్ళ ఫాదర్ని
నేను నేను ఇన్ని రోజులు Raj Tarun అగేన్స్ట్ గా సాక్ష్యాలు ఇవ్వలేదు, నేను ప్రేమించిన మనిషి కాబట్టి ఇవ్వలేదు. కంప్లైంట్ పెట్టినప్పటికీ నేను మనిషి కావాలి అనుకొని పెట్టాను, మనిషి జైలుకి వెళ్ళాలని కాదు. కానీ అతను సైలెంట్ గా ఉండి ఇంత క్రూయల్ గా బిహేవ్ చేస్తున్నాడు అంటే ఫిజికల్ అటాక్ అన్నది తప్పు. నువ్వు అట్లీస్ట్ మాటలతో దాడి చేసినా మాట అనేది మర్చిపోచా మర్చిపోతామేమో. ఆ సెకండ్ ప్రాణం పోతే ప్రాణ ప్రాణం తీసుకురాలేరు ఎవరు. Raj Tarun కూడా ప్రిజన్కి పంపిస్తానండి
ప్రొటెక్షన్ ఏమైనా కోరారా మీరు?
వాళ్ళ ఫాదర్ మదర్ని మీరేనా మేడం ఎలో చేసింది ఇంట్లోకి? అంటే మీరు ఎలో చేశారా?
లోపలికి. అవును అవును,
అంటే మరి అందులో వాటా ఉందని చెప్పి చెప్పేసి అంటే వాళ్ళేదన్నా అది అది
వాళ్ళు వీళ్ళు అనడానికి మాది ఇంకా సపరేషన్ అవ్వలేదండి. కోర్టు తీర్పు లావణ్య Raj Tarun విడిపోయారు, లావణ్య Raj Tarun సంబంధం లేదు అన్నది ఏమి ఇవ్వాల. ఛార్జ్ షీట్ అయింది, ఛార్జ్ షీట్ లో పదకొండేళ్ళు వీళ్ళు సహజీవనం చేశారు అని వచ్చారు. సంబంధం ఇల్లు సంబంధం లేదు అని అయితే లేదండి. అది Raj Tarun ఇప్పుడు అంటే ప్రాపర్టీ కొన్నాం కాబట్టి ప్రాపర్టీ గురించి, అంటే ప్రాపర్టీ లేకపోతే అంటే లావణ్య తీసుకెళ్తాడా మరి అప్పుడు? అంటే ప్రాపర్టీ ఉందని లావణ్యని వద్దంటున్నాడా?
వాళ్ళ తల్లిదండ్రులు ఒకటే ఆరోపణ చేస్తున్నారు, అసలు Raj Tarun అమ్మాయి పెళ్లి చేసుకోలేదు, సహజీవనం చేశారు, డ్రగ్ పెడ్లరు, అసలు ఆమెకు సంబంధమే లేదు, ఆ ఇల్లు మాదే అని చెప్పేసి ఖండితంగా చెప్తున్నారు. దాని విషయం
Raj Tarun వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఇచ్చిన హౌస్ కాదండి అది. Raj Tarun హైదరాబాద్కి వచ్చిన తర్వాత జీరోతో తన కెరియర్ స్టార్ట్ చే చేశాడు. అతను కూడా స్టార్టింగ్ డేస్లో మీ అందరికీ చెప్పడం జరిగింది, ఆ అమ్మాయి ఇనీషియల్ డేస్లో మేము కలిసి ఉన్నామని, మేమిద్దరం లవ్ చేసుకున్నాము, పెళ్లి చేసుకున్నాము. నా నాకు ప్రపోజ్ చేసింది అతనే, పెళ్లి చేసుకుంటావని అడిగింది అతనే. దాని తర్వాత మేము ఫామ్ చేసుకున్న మా జర్నీలో వచ్చిన ఇల్లు అది. అది నాది కాదు Raj Tarunది కాదు అంటే ఒప్పుకుంటానేమో కానీ ఓన్లీ Raj Tarunది అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే బయటికి మగాడు వెళ్ళి పని చేస్తే ఆడది ఇంట్లో ఉండి పని చేసింది. మీ అందరూ మగాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు ఉన్నారు. మరి మీ అందరు మగాళ్ళదే ఇల్లులు అయిపోతాయా? మీ అందరు పిల్లల ఇల్లులు కావా? మీ అందరి మగాళ్ళ మీద పేరు మీద ఇల్లు ఉంటే అడిగే క్వశ్చన్ అడిగేటప్పుడు పెళ్లి అన్న సర్టిఫికేట్ అన్నది ఇప్పుడు లీగల్ గా ఇప్పుడు వచ్చిందేమో.
అంటే పెళ్ళైనట్టుగా సర్టిఫికెట్ కూడా ఎలా అవుతుంది అని అంటున్నారు.
ఒకప్పుడు మన పేరెంట్స్ కి సర్టిఫికేట్లు ఎక్కడ ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఎక్కడ ఉన్నాయి?
నిన్న కూడా చెప్తున్నారు, మరి నిన్న కూడా చెప్తున్నారు Raj Tarun father.
That's what that's what ఇప్పుడు నాది Raj Tarunది one year two year thing, last two years అయితే వేరు. రెండు వేల తొమ్మిది అండి, మీరు బ్యాక్ చాలా సంవత్సరాలు వెళ్ళాలి. అప్పటి నుంచి మేము ప్రేమించుకున్నాం. ఇప్పుడు నా వయసు పదమూడు ముప్పై మూడు, పదహారు సంవత్సరాలు అవుతుంది. అర్థమవుతుందా? మీరు అక్కడి వరకు వెళ్ళండి. నేను అంటే ఆ మనిషిని అంతా నమ్మాను, లేకపోతే ఒక సంతకం పెట్టించుకోవడానికి నాకు ఎంతసేపు? అతని చెక్ బుక్సే నా దగ్గర ఉంటాయి, సైన్ చేసేసిన చెక్ బుక్స్. ఒక సంతకం పెట్టమంటే పెట్టేవాడు కాదా ఏంటి? అసలు విడిపోతాము అన్న థాట్ ఉండేది కాదు నాకు, ఇలాంటి గొడవలు అవుతాయని థాట్ ఉండేది కాదు. మరి ఆడపిల్లలు రావడం వల్ల, మస్తాన్ సాయి రావడం వల్ల Raj Tarun ఇలా అయ్యాడా, లేదా ఆ ఇల్లు ప్రాపర్టీ మీద మస్తాన్ సాయి ఇప్పుడు చేస్తున్నాడో నాకు తెలియదు. ఆ ఇల్లు ప్రాపర్టీ పైన Raj Tarun పేరెంట్స్కి ఆశ ఉందో కూడా నాకు తెలియదు. కానీ Raj Tarun పేరెంట్స్ ఆస్తి కాదు, అలాని మా పేరెంట్స్ ఆస్తి కాదు. బతుకు తెరువు కోసం నాకు ఏ రోజున సాయం కావాలంటే మా పేరెంట్స్ ఎంతో ఇవ్వడమేమో, మా బతుకు తెరువు కోసం Raj Tarun సంపాదించే డబ్బేమో, అంతే.
అంటే ఆస్తి మీద వాటా
దయచేసి అర్థం చేసుకోండి. కోట్లు అయింది కాబట్టి ప్రాపర్టీ ప్రాపర్టీ అంటున్నారు. డిగ్రేడ్ అయిపోయి ఆ- అసలు ఇల్లే కూలిపోయింది, ప్రాపర్టీ లేదా అయితే?
మేడం, ఇంకో ఆరోపణ, మీరు అందరు కాల్స్ రికార్డ్ చేస్తారు, వీడియో కాల్ రికార్డ్ చేస్తారు, అలాగే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాల్ రికార్డ్ కూడా చేసి భయపెట్టించారని చెప్పేసి ఒక ప్రధాన ఆరోపణ ఉంది మేడం.
ఉమ్, ఉమ్.
దాని మీద మీరు ఏం క్లారిటీ ఇస్తారు?
మీరు అడిగిన క్వశ్చన్ నాకు డైరెక్ట్ గానే అర్థమైంది. ఇప్పుడు కాల్స్ అన్నవి ప్రతి ఒక్కరు చేశారు. అండ్ నా కేసుకి సంబంధించి ఏమో రికార్డ్ ఏమో కానీ సంబంధం లేదు, నాకు అవసరమే లేదు. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఎవరేమే ఎవరు రికార్డ్ చేసుకోరు కదా. అండ్ మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాల్ అన్నది కూడా నేను మస్తాన్ సాయితో కాల్లో ఉన్నానండి, వీడియో కాల్లో మస్తాన్ సాయితో ఉంటాను. ఆ కాల్ అన్నది బయటకు వచ్చింది, అది చేసింది మస్తాన్ సాయి. ఆ హార్డ్ డిస్క్ కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది. అతను కస్టడీలోనే ఉన్నాడు, ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు.
దాడి జరిగింది కాబట్టి మీకు ప్రాణభయం ఉందని చెప్తున్నారా? పోలీసులకు ఏమని చెప్పారు మీరు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు పొద్దు- నిన్న జరిగిన దాడి మామూలు దాడి కాదండి. మనిషిగా అసలు నేను క్షమించలేను రాజ్ని.